యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, దేవుడు భ్రష్ట మనసుకు అప్పగించిన తర్వాత మారు మనసు పొందవచ్చా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ఒక వ్యక్తిని దేవుడు భ్రష్ట మనసుకు అప్పగించేశాడు. దేవుడు అప్పగించాడు, మనుషులు అప్పగించలేదు. దేవుడే ఒక వ్యక్తిని భ్రష్ట మనసుకి అప్పగించిన తర్వాత అతనికి మారు మనసు పొందేటువంటి అవకాశం ఉందా అనేటువంటి విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. రోమాపత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, మరియు వారు తమ మనసులో దేవునికి చోటీయనొల్లక పోయిరు గనుక, చూడండి, చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను. దేవుడు వారిని భ్రష్ట మనసుకు అప్పగించాడు. ఎందుకు? వారు తమ మనసులో దేవునికి చోటు నీయనొల్లక పోయిరి గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించాడు. అంటే చేయరాని కార్యములను చేయుట కంటే ఇంకా పాపం చేయటానికే? భ్రష్టుడు సాతానుకు ఎవరు అప్పగిస్తారు? దేవుడు అప్పగిస్తాడు. ఎందుకు అప్పగిస్తాడంటే దేవునికి చోటు ఇవ్వలేదు. ఎవరికి చోటు ఇచ్చాడు వాడు? దేవునికి చోటు ఇవ్వక ఎవడు దేవుడు కాదో, ఎవరు దేవుడని పిలువబడడో వానికి చోటు ఇవ్వడం వల్ల దేవుడు ఏం చేశాడంటే వారిని భ్రష్ట మనసుకి అప్పగించేశాడు. ఇరవై తొమ్మిదో వచనంలో, అట్టివారు సమస్తమైన దుర్నీతి చేతను, ఈ ఈ యొక్క భ్రష్ట మనసుకు అప్పగించిన తర్వాత వాళ్ళు ఎలా ఉంటారట? సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలహములు, కపటము, వైరమును వాటితో నిండిన వారై కొండెగాండ్రు, అపవాదకులు, దేవద్వేషకులు, హింసకులను, అహంకారులను, చూడండి ఎవరు వాళ్ళు, బింకములాడువారను, చెడ్డవాటిని కల్పించువారును, తల్లిదండ్రులు కవిధేయులను, అవివేకులను, మాట తప్పువారును, అనురాగరహితులు, నిర్దయునులైరి. ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణమునకు తగినవారట. అంతేకాదండి, అను దేవుని న్యాయవిధి వారు బహుగా ఎరిగియుండి వాటిని చేయుచున్నారు. ఇది మాత్రమే కాక వాటిని అభ్యసించు వారిని సంతోషముగా సమ్మతించుచున్నారు. దేవుడు ఒక వ్యక్తిని భ్రష్ట మనసుకి అప్పగించిన తర్వాత, భ్రష్ట మనసుకి అప్పగించిన తర్వాత వాడు ఎటువంటి కార్యములు చేస్తారంటే సమస్తమైన దుర్నీతి చేత. భ్రష్ట మనసుకు అప్పగించిన తర్వాత వాడి హృదయం అంతా దుర్నీతితో, దుష్టత్వముతో, వ్యభిచారముతో, పాపముతో నిండి ఉంటుంది వాడు. ఎందుకని? దేవుడు అప్పగించేశాడు భ్రష్టుడికి. భ్రష్టుడికి అప్పగించిన తర్వాత వాడి హృదయంలో దేవుని వాక్యం ఉండదు కదా, మారు మనసు పొందదు. ఎందుకంటే వాడు దేవునికి చోటు ఇవ్వలేదు.
దేవునికి చోటు ఇవ్వక ఎవరికి ఇచ్చాడు చోటు? భ్రష్టుడికి ఇచ్చాడు. అంటే పా పడదోయబడినటువంటి దూతకి ఇచ్చాడు, పంపబడినటువంటి ఆత్మకి ఇవ్వలేదు, పంపబడినటువంటి క్రీస్తుకి ఇవ్వలేదు. భ్రష్టాత్మకు చోటు ఇవ్వటం వల్ల వాళ్ళు ఎలా అయిపోయారట వాళ్ళు? ఇక నరహత్య, కలహములు, కపటములు, వైరములు, కొండెగాండ్రు, అపవాదకులు, ఎవరట? దేవద్వేషకులు, హింసకులను, అహంకారులను, బింకములాడువారును, చెడ్డవాటిని కల్పించువారును. వీరందరూ దేవుడు ఒక వ్యక్తిని భ్రష్ట మనసుకు అప్పగించిన తర్వాత ఇక వీరికి మారు మనసు పొందటానికి అవకాశం లేదా? ఉందండి. మంచి మనస్సాక్షి, మనస్సాక్షి అనేది ఒకటి ఉంది. దేవుడు వీడికి వీడిని భ్రష్ట మనసుకు అప్పగించిన తర్వాత వాడికి తెలిసి ఇది పాపమని. దేవుడే ఒక వ్యక్తిని భ్రష్ట మనసుకు అప్పగించిన తర్వాత వాడు దొంగతనం చేస్తున్నప్పటికీ ఇది దొంగతనం అని వాడికి తెలుసు. మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుంది. దేవుడు వాడిని భ్రష్ట మనసుకు అప్పగించిన తర్వాత వాడు హత్య చేసేటప్పుడు ఇది హత్య అని తెలియదా? తెలుసు. మనస్సాక్షి ఉంది, అది పాపం అని తెలుసు, మనస్సాక్షి గద్దిస్తుంది. కానీ భ్రష్ట మనసుకు అప్పగించిన తర్వాత, భ్రష్ట మనసుకు దేవుడు అప్పగించిన తర్వాత మారు మనసు పొందవచ్చా అనేటువంటి విషయాల్లో చూస్తే ఇదే మాట అంటున్నాడు తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఆరు వచనంలో, సత్య విషయమైన అనుభవ జ్ఞానం వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేయను. అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు వాని ఇరులో నుండి తప్పించుకొని మేలుకొనిదురేమో అని ప్రభు యొక్క దాసుడు అట్టివారిని సాత్వికముతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండవలనని Bible గ్రంథం చెబుతుంది. దేవుడు భ్రష్ట మనసుకు అప్పగించిన తర్వాత సత్య విషయమై అనుభవ జ్ఞానం వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేయను. ఒకవేళ దేవుడు మళ్ళా మారు మనసు కూడా దయచేస్తాడు. అందుకే అందువల్ల సాతాను తన ఇష్టం చొప్పున చెరపట్టిన వీరు వాని ఇరులోని తప్పించుకొని మేలుకొనుదురేమో. సాతానుకు అప్పగించిన తర్వాత అప్పగించిన తర్వాత మేలుకొని మేలుకొనుదురేమో అని ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని ఎలా సాత్వికముతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింపు సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండమని Bible గ్రంథం చెబుతుంది. మనం Bible గ్రంథం చూసినట్లయితే సౌలులో దేవుని ఆత్మ పోయి దురాత్మ వచ్చేసిందండి. దురాత్మ వచ్చినప్పటికి కూడా అతను దావీదును తరుముకుంటున్నాడు, దావీదును చంపబోతున్నాడు. అది తప్పని సౌలుకు తెలుసు. ఇప్పుడు సౌలులో ఏముంది? దేవుని ఆత్మ కాదు, ఉన్నది దురాత్మ. ఈ దురాత్మ సౌలులో ఉన్నది. దావీదును తరుముకున్నాడు, దావీదును చంపాలనుకున్నాడు, వెనికీతి పడ్డాడు. కానీ సౌలుకు తెలిసిందా తెలియలేదా? సౌలుకు తెలుసు, అది తప్పని తెలుసు. అంటే దేవుడు ఒక వ్యక్తిని భ్రష్ట మనసుకు అప్పగించిన తర్వాత కూడా వాడు తప్పు చేస్తే తప్పు అనేటువంటి ఓ మనస్సాక్షిని దేవుడు ఇచ్చాడు. దొంగతనం చేశాడండి దేవుడు. దేవుడు భ్రష్ట మనసుకు వానికి అప్పగించిన తర్వాత వాడు భ్రష్టుడైపోయిన తర్వాత వాడికి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఏంటి ఆ లక్షణాలు అంటే సమస్తమైన దుర్నీతి చేతను. అంటే దేవుడు వానికి భ్రష్ట మనసుకు అప్పగించిన తర్వాత వాడు ఏ పనైనా చేస్తాడు. నేను చెప్పేది మీరు జాగ్రత్తగా వినండి. దేవుడు ఒక వ్యక్తిని భ్రష్ట మనసుకు అప్పగించిన తర్వాత వాడు ఒక వ్యభిచారమే చేస్తాడనేది కాదు. అవసరమైతే హత్య కూడా చేయగలడు, అవసరమైతే దొంగతనం చేయగలడు, లోపిగుండగలడు, కొండెగాండ్లు, అబద్ధ సాక్షులు, అన్ని మాటలు కూడా చెప్పగలరు. ఒకడు నన్ను యూట్యూబ్ ఛానల్లో నాకు ఒసామా బిన్ లాడెన్కి సంబంధం ఉందంట, నీకు నాకు ఒసామా బిన్ లాడెన్కి సంబంధం ఉంది, టెర్రరిస్టులతో సంబంధం ఉందని కామెంట్ చేసిండండి. చూసారా మీరు నా యూట్యూబ్ ఛానల్లో? ఇప్పటికి నేను దాన్ని డిలీట్ చేయలే. అనిత అనిత అనే ఒక అనిత అనిత అని పెట్టి ఏఎన్ఐటిహెచ్ఏ అని పెట్టిండు. ఏఎన్ఐటిఏ అని పెట్టి ఆ అనిత అనిత అనేవాడు నన్ను ఒక హండ్రెడ్ కామెంట్స్ చేసిండండి. ఏమనంటే డేవిడ్ పాల్కి టెర్రరిస్టులతో సంబంధం ఉందని, తర్వాత త్రాగుబోతని, తర్వాత చెడ్డలవాట్లున్నాయని, ఇవన్నీ ఎంత భయంకరంగా కామెంట్ చేసిందంటే వాడు. నేను అనుకున్నాను, దేవుడు వాడిని భ్రష్ట మనసుకు అప్పగించిన తర్వాత వాడు సత్యాన్ని తెలుసుకోలేక, సత్యాన్ని గ్రహించలేక వాడు నా మీద ఇలా కామెంట్స్ చేస్తూ పోతున్నాడండి. చాలా భయంకరం. అంటే నేనేమంటున్నా అంటే Bible లో దేవుడు ఒక వ్యక్తికి భ్రష్ట మనసుకు అప్పగించిన తర్వాత వాడు అబద్ధం ఆడతాడు. లేదయ్యా బాబు, నువ్వు అబద్ధం ఆడొద్దని నువ్వు చెబితే వాడు ఆడకుండా ఉండలేడు కదా. ఎందుకు ఆడకుండా ఉండలేడంటే దేవుడు వాని భ్రష్ట మనసుకు అప్పగించిన తర్వాత దేవుని ఆత్మ వానిలో లేనప్పుడు వాడు ఎంత నీచమైన కార్యము చేయటానికైనా దిగజారుతాడు. వాడు ఏ పనైనా చేస్తాడు. నువ్వు చేయ చెయ్యలేడు అనే గ్యారంటీ నువ్వు పెట్టుకోకూడదు. దేవుడు భ్రష్ట మనసుకు అప్పగించిన తర్వాత వాడు ఏ పనైనా, ఎంత పనైనా, ఎంతకైనా దిగజారుతాడు. కారణం ఏంటి? వాడు దేవునికి చోటు ఇవ్వలేదు వాడి హృదయంలో. మరొకరికి చోటు ఇవ్వటం వల్ల దేవుడు భ్రష్ట మనసుకు అప్పగించినాడని Bible గ్రంథం చెబుతుంది. ప్రియ సహోదరుడా, Bible గ్రంథం స్పష్టంగా ఏం చెబుతుందంటే, ఒకవేళ వాడు మారు మనసు పొందటానికి అవకాశం ఉంది. ఒకవేళ మారు మనసు పొందటానికి, అందుకే సాతాను ఉరిలో నుండి తప్పించుకొని మేలు కొనుదురేమో, భ్రష్ట మనసుకు అప్పగించిన తర్వాత మేలు కొనుదురేమో, మేలు కొంటాడేమో. సాతానుకు అప్పగించేశాడు, భ్రష్ట మనసుకు అప్పగించేశాడు దేవుడు. అయితే వాడు మేలుకుంటాడేమోనని పౌలు చెప్పుచున్నాడు. ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికముతో శిక్షించు. వ్యభిచారం చేస్తున్నాడు చెప్పు వానికి, ఒకవేళ మేలుకుంటాడేమో. దొంగతనం చేస్తుండు మేలుకుంటాడేమో చెప్పు. అబద్ధం ఆడుతున్నారు కొంతమంది, ఆ అబద్ధం ఆడే వాళ్ళకు చెప్పు దేవుడు చూస్తున్నాడని. అబద్ధం ఆడి దేవుడు చూడట్లేదు అనుకుంటున్నావా? నీ వాడే ప్రతి అబద్ధము దేవుడు చూస్తున్నాడు. నీవు చేసే ప్రతి మోసము దేవుడు చూస్తున్నావు. అందుకే దేవుడు ఒక దినమున నిన్ను లెక్కలు అడుగుతాడు. నిన్ను ఎవరు లెక్కలు అడిగే వాళ్ళు లేరనుకోవచ్చు. నువ్వు చేసిన పాపానికి ఈ భూమి మీద మనుషులు లెక్కలు అడగకపోవచ్చు, నువ్వు భూమి మీద తప్పించుకోవచ్చు. న్యాయపీఠం ఎదుట నిలబడాలి, తీర్పు దినమున నిలబడాలి. నువ్వు ఎంత పెద్ద వ్యక్తివైనా సరే, నువ్వు ఎంత అందగాడివైనా, నువ్వు ఎంత చదువుకున్నవాడివైనా, భూమి మీద మనిషిగా పుట్టిన ప్రతివాడు వానికి లెక్క అడుగుతాడు దేవుడు. ఆ తీర్పు దినమందు నువ్వు లెక్క చెప్పాలి. నో అన్నో అనో అనుకో, నువ్వు దేవుణ్ణి ఏం చేయలేవు. నువ్వు నో అంటే ఏమైనా దేవుడు దేవుడు ఏమైనా నీకు భయపడతాడా? భయపడడు కదా. అందుకే Bible గ్రంథం చెబుతుంది, భ్రష్ట మనసుకు అప్పగించిన తర్వాత కూడా మారు మనసు పొందవచ్చు. మనసాక్షి ఉంది వానికి. వాడు వ్యభిచారం చేసేటప్పుడు అయ్యో ఇది వ్యభిచారం అని వాడికి తెలియదా? తెలుసండి. దొంగతనం చేసేటప్పుడు ఇది దొంగతనం అని తెలియదా? తెలుసు. హత్య చేసేటప్పుడు వాడికి తెలియదా? హత్య చెయ్యకూడదు అని వాడికి తెలుసు. నా మీద ఒకసారి నిద్రపోతుంటే యాసిడ్ పోసిండ్రు నా ఇంట్లో. అది దేవుని కృపను బట్టి మీద పడలేదు, కాళ్ళ కాళ్ళ దగ్గర పడింది. అంతేకాకుండా ఒకసారి పామును వదిలిండ్రండి నిద్రపోతుంటే. మార్నింగ్ చూస్తే ఆ పాము ఆ కూలర్ దగ్గర ఉంది. నా ఇంట్లో ఉన్న కూలర్, చిన్న కూలర్ అది, ఆ కూలర్ దగ్గర పడుకుంది సమ్మర్లో. నేను మార్నింగ్ లేచి చూసేసరికి నాకెళ్ళి చూసి బుస కొడతా ఉన్నది. ఇదేంటి ఆ పాము ఏంటి నా ఇంట్లో పాము రావటం ఏంటి? డోర్లు వేసుకొని పడుకున్నా నేను ఉండేటువంటిది సెకండ్ ఫ్లోరు అపార్ట్మెంటు, చుట్టూ ఏమి లేవు. ఎందుకంటే ఆ పామును ఎవడేసింది కూడా నాకు తెలుసు అనమాట. వాళ్ళ పేర్లు మనం చెప్పాల్సిన అవసరం లేదు, దేవుడు దేవుడు చూసుకుంటాడు. అంటే నేను ఎందుకు ఈ విషయం చెబుతున్నా అంటే, ఒకడు పాపం చేసేటప్పుడు, తప్పు చేసేటప్పుడు, అబద్ధం ఆడేటప్పుడు అది వాడికి తెలుసు, తెలియకుండా ఏం కాదు. అంటే దేవుడు ఒక వ్యక్తికి భ్రష్ట మనసుకు అప్పగించిన తర్వాత వాడు వాడు గుడ్డివాడేం కాదు, వాడికి గ్రహించేటువంటి మనసు కూడా ఉంటుంది. ఒకవేళ వాడు మారు మనసు పొందటానికి కూడా అవకాశం ఉంటుందని Bible గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరుడా, Satya Vakyamu తెలుసుకోండి, Satya Vakyamu నేర్చుకోండి. అందరికీ శుభములు. ఆమేన్.